అయితే ఇగో మన భైంసా మండలంలోని దేగాం గ్రామం ఉన్నది కదా, ఆ దేగాం గ్రామంలో లోకేశ్వరం మండలానికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో అతి పురాతనమైనటువంటి దత్తాత్రేయుని యొక్క మందిరము అక్కడ వెలిసి ఉన్నది కదా. అదే దాదాపు ఒక 100 నుంచి 200, 300 సంవత్సరాల కాలం కలిగినటువంటి ఈ పురాతన మందిరము అక్కడ ఎంతో ప్రతిష్టాత్మకంగా మహాత్మ్యం కలిగినటువంటి ఈ గుడి దత్తాత్రేయుని యొక్క గుడి అన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఏదైతే పురాతన దత్తాత్రేయ మందిరము ఉండనో దాన్ని తొలగించి దాని ప్లేస్లో ఇగో కొత్తగా అక్కడ ఈ గుడిని ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇక దానికోసమే రేపటి నుంచి అక్కడ ఈ ఇనాగ్రేషన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి, ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి, ఇక అక్కడ మన దత్తాత్రేయుని యొక్క ఏదైతే టెంపుల్ ఉన్నదో అక్కడ పెద్ద మనుషులు, గ్రామస్తులు, అదేవిధంగా వీడీసీ మెంబర్లు, ఆ గుడి యొక్క పెద్ద మనుషులు అందరూ రేపటి నుంచి, రేపు సాయంత్రం 6 గంటల నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలిపించిండ్రు. అయితే ముందుగా అక్కడ రేపు సాయంత్రము 6వ డేట్ రోజు, అంటే రేపు 6/3/2024 డేట్ రోజు ఇవి అక్కడ అంగరంగ వైభవంగా ముందుగా భజన, సంగీత, నృత్య, అదేవిధంగా అక్కడ వివిధ సాంస్కృతిక కళ ఏర్పాటు చేస్తున్నారన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళలకు, ఆడపడుచులకు, ప్రతి ఒక్కరికి అక్కడ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లను కూడా చేయడం జరుగుతున్నది. ఇక దాని తర్వాత తెల్లారి 7వ డేట్ రోజు, 3వ నెల 2024 రోజు, ఇక 7వ డేట్ రోజు గురువారము మందిర జీర్ణోద్ధరణ, కళాశారోహణము, సభా మండపము ప్రారంభోత్సవం జరుగుతుంది. కాబట్టి ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మన దత్తాత్రేయుని యొక్క భక్తులు పెద్ద మొత్తంలో పాల్గొని ఈ విగ్రహ ప్రతిష్టాపనలో విజయవంతం చేయాలని కోరిండ్రు.
అందరికీ నమస్కారం. మనము భైంసా మండల్ దేగాం గ్రామం గుట్టపైన దత్తాత్రేయ మందిర్, మన మందిర జీర్ణోద్ధరణ మరియు సభా మండప ప్రారంభోత్సవ కార్యక్రమం ఉన్నది. అది 9 గంటల నుండి మధ్యాహ్నం 11:30 వరకు కార్యక్రమం ఉంటుంది. అలాగే మళ్ళా భజన కార్యక్రమాలు కానీ కీర్తన కార్యక్రమాలు రేపు సాయంత్రం నుండే స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి ఇక్కడ మన నియోజకవర్గ ప్రజలు అనుకోండి, అందరూ వచ్చి మన ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో వివిధ మొత్తం మహారాష్ట్ర నుండి మరియు ఈ మన ప్రాంతం నుండి మహానుభావ పంతకి సంబంధించిన వాళ్ళు, అలాగే వివిధ మహంతులు కూడా వస్తున్నారు. కాబట్టి ఇక్కడ గీతా పారాయణము మరియు గీతాపాఠం మొదలైన కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మా తరపు నుండి మరియు ట్రస్ట్ నుండి, మన మహానుభావ్ దేగాం దత్తాత్రేయ మందిర్ ట్రస్ట్ నుండి మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.